गजाननं भूतगणाधिसेवितं कपित्थजम्बूफलसारभक्षणं उमासुतं शोकविनाशकारणं नमामि विघ्नेश्वरपादपं शरणं करवाणि शर्मदं ते चरणं वाणिचराचरोपजीव्यं करुणावसृणैः कटाक्षपातैः पुरमा मम वन्दे गुरुपदद्वं भवान् मानसगोचरं रक्तशुक्लप्रभा मिश्रमत्रक्यं त्रिपुरं महां अविद्यानां अंतस्य मिरामिहिरद्वीपनगरी जडाराम चैतन्यस्तभगमदनसुदिजवी दरिद्राणां चिंतामणिगुणनिका जन्मजलधौ निमग्नानां दंष्ट्रा मुररिपु वराहस्य भवति <coughs> शुद्धां ब्रह्मविचारसार परमां आद्व्यां जगद्व्यापिनीं वीणा पुस्तकधारिणीं अभयदां हस्ते स्फाटिकमालिकाञ्च दधती पद्मासने बुद्धिप्रदां शारदा शुद्धां ब्रह्मविचार आद्यां जगद्व्यापिनीं वीणा अभयदां

శుభకరంగా ఈ సంవత్సరం అంతా కొనసాగాలని మనం కోరుకుంటూ రేపు లేదు ఎల్లుండి అంటే పంచమి మనం ఇప్పుడు మాఘమాసంలో ఉన్నాం మాఘమాసంలో శుద్ధంలో వచ్చేటువంటి పంచమి శ్రీపంచమి అని అలాగనే వసంత పంచమి అని అమ్మవారి అమ్మవారిటువంటి శారదాదేవికి సంబంధించినటువంటి సరస్వతి స్వరూపాన్ని కొలుచుకునేటువంటి భాగ్యం ఇచ్చేటువంటి రోజు ఆ సరస్వతి మాత ఆవిర్భవించినటువంటి రోజుగా మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు అమ్మవారికి శారదా నవరాత్రులు జరుగుతున్నాయి ఇప్పుడు శారదాదేవి శరన్నవరాత్రులు కాకుండా ఇప్పుడు జరిగేటువంటి అమ్మవారి యొక్క నవరాత్రులు శ్యామలా నవరాత్రులు ఇవి కూడా శారదాదేవిగానే చెప్పబడుతోంది ఇవి శ్యామలా నవరాత్రులు ఉన్నారు మామూలుగా మనకి ఆశ్వీని మాసంలో వచ్చేటటువంటి శరన్నవరాత్రులు శరత్కాలంలో వస్తున్నాయి శరద ఋతువులో అలాగనే మాసంలో ఇప్పుడు మాఘమాసంలో వస్తున్నాయి శిశిర ఋతువులో వస్తున్నాయి అటువంటి శారదాదేవిని సరస్వతీదేవిని ప్రధానంగా శ్యామ అని చెప్పినట్టుగా శ్యామలాదేవి శ్యామలాదేవి అంటే మనందరికీ సరస్వతీదేవి గుర్తొస్తుంది ఆమె భగవతి అయినటువంటి లలితా త్రిపుర సుందరి యొక్క సామ్రాజ్యంలో ఆమె యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయమైనటువంటి భావాన్ని అంటే మనస్సులో ఉండేటువంటి భావాన్ని తాను తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించేటువంటి తల్లి సచివేశాని అంటారు మంత్రిని దండిని అని ఇద్దరున్నారు దండనాయిక మంత్రిని ఒక ఆమె దండనాయక ఒక ఈ మంత్రిని అని చెప్పబడేటువంటి అమ్మ మనందరికీ కూడా బుద్ధి వైభవాన్ని ఇస్తోంది అని చెప్పారు రేపు వచ్చేటువంటి పంచమి వసంత పంచమి పంచమి అని చెప్తున్నారు ప్రధానంగా వసంత పంచమి అంటే మనందరం వసంత ఋతువులో వచ్చేటువంటిది కదా అనుకుంటాం ఇప్పుడు భారతం మాఘమాసంలో వస్తుంది పంచమి శ్రీపంచమి అని కూడా అంటున్నారు ఈ రోజుని అనగా వసంత పంచమి రోజున అంటే శుక్రవారం కూడా వచ్చింది అదృష్టం శుక్రవారం సహజంగా అమ్మవారికి గురినటువంటి కాలం అటువంటి రోజున ఈ వసంత పంచమి రావడం శ్రీ పంచమి రావడం అనేది చాలా అదృష్టం మనందరం కూడా ఆ రోజుని మన పిల్లల చేత అలాగే మనం కూడా సరస్వతి మాతని సేవించాలి వసంత పంచమి పేరు ఎందుకు వచ్చింది అన్నప్పుడు శ్రీ ఇది వసంత మాసం కాదు కదండి వసంత ఋతువులో కదా రావాలి పంచమి అంటే ఇప్పుడు మనం పా మాఘమాసంలో కదా మనం ఉన్నాం మాఘ భాగుణాలు శిష్యు ఋతువు కదా అని అనుకోవచ్చు దీనికి శ్రీపంచమి అని కూడా చెప్పారు వసంతము అంటే మనందరిలో కూడా ఒక విశేషమైనటువంటి బుద్ధి వైభవాన్ని వాగ్ వైభవాన్ని ఇచ్చేటువంటి తల్లి వసంత ఋతువు వచ్చింది మనకు అనుకోండి వసంత ఋతువు వస్తే ఏమవుతుంది చెట్లన్నీ కూడా చికిర్చి మళ్ళీ పుష్పించి రాబోయేటువంటి కాలానికి ఫలములు ఇవ్వడానికి తినేటువంటి స్వరూపాన్ని పొందుతాయి కాలమంతా కూడా మనకి వసంత ఋతువు చాలా సంతోషంగా ఉంది అట్లాగే మన బుద్ధికి కూడా వసంత ఋతువు రావాలి అంటే అంటే బుద్ధి వికసించాలి అంటే లేదు ఆ బుద్ధి ఎందు ఒక మంచి ఫలము లభించాలి అంటే మంచి వాక్కు లభించాలి అంటే బుద్ధి వైభవం లభించాలి అంటే లేదు విద్యలు కావాలి అంటే ఏది మనకి సంగీతము సాహిత్యము ఏదైనా కావాలి అంటే సంగీతమవి సాహిత్యం సరస్వత్యా ఉచద్వయం ఏక మాపాదమధురం అన్యం ఆలోచనామూలం అంటారు కాబట్టి ఈ సంగీతము సాహిత్యము రెండు కూడా మనకి కావలసి ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఆ సరస్వతి మాత్రం వాగ్దేవతగా ఉపాసనం చేస్తాం వాక్ వాగ్దేవి జుషద విదం హవిహి అంటారు వేదంలో అలాగనే వాగ్దేవి అంటే వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం గంధర్వా స్పశవో మనుష్యా అంటారు వాచన దేవా ఉపజీవంతి విశ్వే ఈ విశ్వంలో ఉండేటువంటి సమస్త జీవులు అలాగనే దేవతలు కావచ్చు పశుపక్ష్యాదులు కావచ్చు వాచం గంధర్వా పశవో మనుష్యా పశవ మనుష్యా పశవ అంటే క్రిమి కీటకాదులు కూడా అలాగనే మనుష్యాహ మానవులు మానవ మానవులు కూడా స్త్రీ పురుష భేదం లేదు ఇక్కడ సమస్త మానవాళి అలాగనే పశుపక్షివాదులన్నీ కూడా వాక్కుని ఆధారంగా చేసుకుని జీవిస్తున్నాయి అని చెప్పారు వాక్కు లేకుంటే ఏ పని మనకు అవ్వదు నా భావన నీకు తెలియాలి నీ భావన నాకు తెలియాలి మన భావన ప్రపంచానికి తెలియాలి ప్రపంచంలో ఉండే భావన మనకు తెలియాలి ఇవన్నీ పరంపరగా పరస్పరము కూడా రోజు గడవాలి అంటే వాక్కు లేకుండా ఏ పని కాదు అందుకనే పశుపక్ష్యాదులు కూడా వాటికి వాటి భాష ఉంది భాషా దేవత అంటారు అమ్మవారి చూడ భాష అది ఏ భాష అయినా కావచ్చు ఏ దేశమైనా కావచ్చు ఏ ప్రాంతమైనా కావచ్చు అనేక భాషలు ఉన్నాయి కానీ భాష అంటే శబ్దం శబ్ద శబ్దబ్రహ్మమణి చరాచరమీం అంటారు శబ్ద బ్రహ్మమయ్య శబ్దము అంటే ఓంకారం దగ్గర నుంచి ఈ సమస్త విశ్వంలో ఉండేటువంటి అన్ని శబ్దములు కూడా వచ్చినవి అని చెప్తారు ఇవన్నీ కూడా ఆ వాగ్దేవతల యొక్క వైభవమే అని చెప్తారు వాక్కు లేకుంటే ఏ పని కాదు లోకంలో కాబట్టి పశుపక్ష్యాదులే కాదు మానవులైతే ఇంకా మా మాట లేకుండా అసలు ఏ పని కాదు కదా కాబట్టి వాగ్దేవతగా అమ్మవారిని చెప్పారు వాక్కు ఎప్పుడు కూడా శుద్ధముగా ఉంటుంది శుద్ధముగా అంటే తెల్లగా శుద్ధం అంటే తెలుగు అందుకనే సరస్వతీదేవిని తెల్లని వర్ణంతో మనం చూస్తూ ఉంటాం శరదిందు వికాశి మందహాసాం స్ఫురదింది వరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీ ఉపాసే అరవిందాసం ఆమె పద్మంలో కూర్చుంటుంది తెల్లని పద్మంలో కూర్చుంటుంది తెల్లని వస్త్రాలు ధరిస్తుంది ఏమండి తెల్లని పుష్పమాలికలు ధరిస్తుంది ఇట్లా తన శరీరం అంతా కూడా ఒక కాంతిమయంగా ఒక తేజస్పుణ్యంగా ఉంటూ శుద్ధమైనటువంటి చైతన్య స్వరూపంగా అమ్మవారిని చెప్పారు అందుకనే శుద్ధం బ్రహ్మ విచార సారప్రహ్మా బ్రహ్మ విచార సారము బ్రహ్మ ఎప్పుడు శుద్ధమే బ్రహ్మతత్వం శుద్ధంగా ఉంటుంది అన్నారు కాబట్టి బ్రహ్మతత్వమే అమ్మవారి స్వరూపం అందుకనే అతని బ్రహ్మాణి అని కూడా అన్నారు బ్రహ్మాణి అంటే బ్రహ్మ యొక్క రాణి బ్రహ్మాణి బ్రహ్మ ఎవరు సచ్చిదానందు పరబ్రహ్మ ఒకటి సహజంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులో బ్రహ్మగారు ఇక్కడ విశేషం ఏంటంటే ఈ సరస్వతీదేవి పరమేశ్వరుడు ఒకే చోటు నుంచి ఉద్భవించారు కాబట్టి పరమేశ్వరుడు కూడా తెల్లగానే ఉంటారు సరస్వతి అమ్మవారు కూడా తెల్లగానే ఉంటారు వీళ్ళిద్దరూ సోదరి సోదరులు అన్నమాట కాబట్టి అటువంటి పరమేశ్వరుడు కూడా మనం చూస్తూ ఉంటాం పరమేశ్వరుని వర్ణించినటువంటి చోట కూడా ఆయన గోక్షీరఫేన ప్రభం అంటారు పాలు నురగ ఎట్లా ఉంటుందో స్వచ్ఛమైనటువంటి గోవు యొక్క పాలు బితుకుతూ ఉంటే ఆ నురగ ఎట్లా శుద్ధంగా ఉంటుందో అట్లా ఉంటారు పరమేశ్వరుడు గోక్షీరఫేన అంట ఫేనం అంటే నొరగ అనమాట అలాగే సరస్వతిని కూడా వర్ణించినప్పుడు కూడా అలాగే చెప్పారు ఏ తెల్లని హంస ఆమెకి వాహనం అన్నీ తెలుగు అనమాట కాబట్టి అటువంటి శుద్ధమైనటువంటి స్వరూపం సరస్వతీదేవి అయితే మన అందరి యొక్క వాక్కులు కూడా ఎప్పుడు శుద్ధంగా ఉండాలి అని తత్వం మంచి మాటలు మాట్లాడాలి లేదు మంచి మాటలు మనకు ఇవ్వాలి అమ్మవారు అలాగనే మనం ఒక మాట మాట్లాడితే వాళ్ళకి కష్టం తలగకుండా ఉంటాం అంటే సువాక్ అంటారు సువాగ్దే వధుర్యాను ఆవదదే అంటారు దేవతలు బాగా వినాలి అంటే దేవతలే బాగా వినిపించాలి అంటే మన శుద్ధమైనటువంటి మాటలు మాట్లాడాలి దేవతలకు అంటే ఏమి అవేమిటవి అంటే వేదములే వేదములు శాస్త్రములు పురాణములు ఇతిహాసములు ఇవన్నీ కూడా కాబట్టి ఇక్కడ సరస్వతీదేవిని ఈ ప్రకారంగా చెప్పారు అటువంటి సరస్వతీదేవి ఉద్భవించినటువంటి కాలంగా ఆవిర్భవించినటువంటి ద్రవంగా శ్రీపంచమి అని చెప్పారు నాగశుద్ధ పంచమి శ్రీపంచమి ఇది వసంత పంచమి అని కూడా పేరున్నది అంటే వసంతం ఎలాగైతే మన హిందూ మంచి గుణాన్ని ఒక ఆనందాన్ని ఇస్తుందో అలాంటి గుణాన్ని ఇచ్చేటువంటి స్వరూపంగా చెప్పారు ప్రధానంగా పంచమి అని మనకు బాగా వింటున్నాం శ్రీ పంచమి అంటే ఐదవ రోజు ఇప్పుడు మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు నడుస్తున్నాయని చెప్పుకున్నాం కదా శ్యామలాదేవి నవరాత్రులు తెలుస్తాం ఇవాళ తదియ ఇవాళ అమ్మవారు అద్భుతమైనటువంటి రూపంతో ఆమె ఉన్నది అని చెప్పినప్పుడు రాజశ్యామలగా ఇవాళ ఉంటాను అని చెప్పాను మూడవ రోజు మరి ఐదవ రోజు వచ్చేటప్పటికి అమ్మవారు ఈ స్వరూపాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం సహజంగా అమ్మవారివి శ్యామలాదేవి కొన్ని నామాలు చెప్పారు శ్యామల షోడశీ నామాలు అని చెప్పేసి నామాలు పదహారు నామాలతో మనకి అమ్మవారి యొక్క స్వరూపం వర్ణించబడింది ఈ పదహారు నామాలు విన్నా లేకుండా మనం అన్న నోటితో ఇవ్వండి ఎవరైనా చెప్తుంటే వినొచ్చు లేదు మనం నోటితో అనొచ్చు లేదు వాటిని జపము చేయవచ్చు ఒక్కొక్క మా ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రముగా చెప్పారు అక్కడ దీంట్లో చెప్తారు సంగీతయోగిని శ్యామ శ్యామలా మంత్రి నాయక మంత్రీణి సచివేశాని ప్రధాన వీణావీ వైణికీయం సమాభజ్లో కుంభజు అంటే ఎవరు అంటే మహర్షి మహర్షికి హయగ్రీవ స్వామి ఉపదేశం చేస్తున్నారు బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి యొక్క వైభవం అంతా కూడా చెప్తున్నారు మనం చెప్పేటటువంటి శాస్త్రం కూడా ఇది శ్రీ బ్రహ్మాండ పురాణి ఉత్తర కండే హయగ్రీవ అగస్త్య సంవాది అని చెప్తుంటాం స్వామి విష్ణుమూర్తి స్వరూపు అగస్్య మహర్షి పరమేశ్వర స్వరూపం అంటే పరమేశ్వరుడు విష్ణుమూర్తి అంటే శివకేశుడు కూడా రెండు రూపాలు ధరించారు ఒకరు గురువుగా ఒకరు శిష్యుడుగా ఇక్కడ గురువు ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి గురువు అనమాట స్వామి హయగ్రీవము అంటే శిరస్సు గుర్రం శిరస్సుతో ఉంటారనమాట హయం అంటే గుర్రం జ్ఞానమునకు ప్రతీకాయ ఆయన కూడా తెల్లని వర్ణంతో వర్ణించబడతాడు ఇప్పుడు కూడా ఏమండి హయగ్రీవముపాస్మహే అని చెప్పినప్పుడు కూడా మనం ఆయన కూడా శుద్ధమైనటువంటి తెల్లని వర్ణంతో చెప్పబడ్డాడు అట్లాగే ఈ శుద్ధత్వం ఎలా వస్తుంది దేనికి వస్తుంది అంటే విద్యకి వస్తుంది అనమాట ఈ పదహారు నామాలు చెప్పారు దీంట్లో అవి సంగీత యోగిని అమ్మవారికి ఉపాసనం చేస్తే సంగీత యోగిని అనే విద్యతోటి మంచి సంగీతం బాగా వస్తుంది సంగీతానికి కూడా అమ్మ అనుగ్రహం ఉండాలి కదా కాబట్టి సంగీత యోగిని అనే పేరా రెండవది శ్యామ ఏ తరువాత మూడవది శ్యామలా అన్నారు శ్యామల ఇదే ఇప్పుడు చెప్పేటటువంటివి శ్యామలా నవరాత్రులు అంటే అనమాట శ్యామల మంత్రి నాయ మంత్రిని ఇలా చెప్పుకున్నాను కదా మంత్రి నాయకవి సుందరికి మంత్రిని తర్వాత మంత్రిని అని కూడా పేరు ఐదవది మంత్రిని అనమాట మంత్రిని అంటే ఆ అమ్మవారు చేసేటువంటి పనులన్నింటికి కూడా ఈమె ఎప్పుడూ బాధ్యత వహించింటా తెలిసిందా మంత్రులు ఉన్నారు మనకి ప్రధానమంత్రిగా ఉన్నారు ఆయన కింద ఎంతమంది మంత్రులు ఉన్నారు ప్రతి రాష్ట్రానికి మంత్రులు మళ్ళీ వాళ్ళ కింద మంత్రులు ఇట్లా పరంపరగా మొత్తం మన గల్లీలో ఉండే ఢిల్లీ నుంచి గల్లీలాగా అన్నట్టుగా ఢిల్లీలో ఆయన కూర్చుంటే గల్లీలో ఉన్న మనం కూడా ఇక్కడ ఎక్కడో సందులో ఉన్న ఊరు చివరిలో ఉన్నటువంటి మనకు కూడా పరిపాలన అందుతోంది అంటే ఏంటనమాట అక్కడ ఉండేటువంటి పీఠంలో ఉండేటువంటి వ్యక్తి యొక్క గొప్పతనం ఆయన యొక్క శక్తి ఆయన చేసేటువంటి శాసనం ఇక్కడ దాకా కూడా అది ఆమోదింపబడి అది వ్యవహారంలో నడుస్తుంది అట్లాగే అక్కడ ఎక్కడో ఉండేటువంటి అమ్మవారు అమ్మవారు ఎక్కడ ఉంటుందే ఆ అద్భుతమైనటువంటి తన మందిరం ఉన్నది చింతామణి గృహే శివాకారే మంచే శివాంచేక నిలయాం చిక్కడో చింతామణి గృహంలో ఉన్నది అక్కడి నుంచి పరిపాలన చేస్తోంది ఎక్కడ ప్రధానంగా దగ్గర ఎవరు మొత్తం సైన్యానికి అందకీ కూడా దండనాయక ఉంటారు ఏ వ్యవహారానికి అంతకీ కూడా మంత్రిని ఈమె ఉంటారు అంటే వారాహి దేవత సరస్వతి దేవిద్దరు కూడా ఉంటారు సచామరమావాణి అంటారు కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా వ్యవహారం చూస్తుంటారు వారాహి నవరాత్రులు మనం గడిచినాయి ఇప్పుడు శ్యామ నవరాత్రులు వచ్చినాయి కాబట్టి ఇక్కడ అమ్మవారిని మంత్రిని సచివేశాని సచివలు అంటే ఎవరండి మంత్రులు మనకి సచివాలయంలో పేరు పెట్టుకున్నారు కదా సచివహా అంటే మంత్రి అంటారు సచివేశాని అని పేరు పెట్టారు అమ్మవారికి అంటే మంత్రులకందరికీ ఈమె ప్రధానమంత్రిగా ఉంటారు అనమాట సచివేశాని ఈశాని ఏ కాబట్టి ఈమె ప్రధానేషి అని కూడా చెప్పారు అనమాట ఇక్కడ ప్రధానేషి మళ్ళీ వాళ్ళలో ప్రధాన పదం అందుంటే వాళ్ళలో వాళ్ళ కూడా ప్రధానమయే కాబట్టి తరువాత సుఖప్రియ అమ్మవారికి సుఖం అంటే చిరుక చాలా ఇష్టం అమ్మవారు సుఖాన్ని కూడా ధరించి ఉంటుంది ఇక్కడ ఏమంటే సుఖప్రియ వీణావతి వీణావతి వీణ ధరించి ఉంటారు ఏమంటే అమ్మవారి యొక్క చేతిలో వీణ ఉంటుంది చిన్న పిల్లలు కూడా ఆ రూపం మనకి మనసులో ముద్ర వేస్తే చూపిస్తూ ఉంటే వీణ చేతిలో ఉంటే సరస్వతి వెంటనే వాళ్ళకి కూడా ఇవాటి కర్తలేదు చిన్నతనంలోనే వాడు చెప్పేస్తారు చక్కగా నమస్కారం అట్లా వీణావతి ఆమెకి వీణానాదం అంటే చాలా ఇష్టం ఏమండి వీణానాదం అంటే వాడికి చాలా ఇష్టం అన్నమాట వీణలో అనేకమైనటువంటి శబ్దాలు ఉంటాయి ఆ వీణ బ్రహ్మతత్వంగా కూడా చెప్తారు కాబట్టి ఆ అటువంటి వీణ ధరించి ఉంటుంది వైనికీ అనే పేరుతో ఆ తర్వాత ముద్రిణి ప్రియ ప్రియా ముద్రిణి అని కూడా చెప్పారు సహజంగా శాక్తీయుల్లో ముద్రలు వేస్తుంటారు అంటే ముద్ర ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తికి కొన్ని రకాలైనటువంటి ముద్రలు చెప్పారు శాతీయులంగా ఎక్కువగా ఉన్నాయి అంటే అన్ని చోట్ల ఉన్నాయి మంత్రశాస్త్రంలో శాక్తీయులంగా ఎక్కువ ఉన్నాయి అందులో ఈ అమ్మవారికి ముద్రిని అనే పేరు ముద్రలతోటి కూడా అమ్మవారికి ఉపాసన చేసే విధానం చెప్తారు ఒక మంత్రం చెప్పి అక్కడ ముద్ర అక్కడ వెయ్యాలి ముద్రలు కూడా చాలా ఉన్నాయి సంతర్భోషితంగా చేస్తారు ఆ ముద్రిని అంటే ముద్రలు చేత కూడా ఆమె సంతోషాన్ని పొంది అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి స్వరూపం కూడా చెప్పారు ముద్రిని మనం వేసేటువంటి ముద్రలన్నీ కూడా ఆమె లక్షణాలే ఆమె యొక్క స్వరూపమే అన్నమాట కాబట్టి మంత్రము వేరు ముద్ర వేరు కాదు ఆ మంత్రం చెప్పంగానే అక్కడ ముద్రని విన్యాసం చేస్తారు మనకి అలా చేయగానే అమ్మవారి యొక్క స్వరూపం అక్కడ స్వభావం సంతోషాన్ని పొందుతారు అనమాట కాబట్టి ముద్రిని ప్రియక ప్రియా చింతామణి నీపము అంటే ఉండేటువంటి అడుగులు అడవుల్లో అమ్మవారి యొక్క సంచారం ఉంటూ ఉంటుంది అన్నమాట ఏ ప్రియక ప్రియా కదంబేసి కదంబం కదంబ వనచారిణి అంటారు శంకర్ కదంబ వనం అంటే ఆమె చాలా ఇష్టం కదంబం అంటే కడిమి చెట్లు అనమాట కడిమి వనం ఎలాగైతే అరణ్యాలు మనకి బిలబ వనం అని బిల్బవనం అంటే లక్ష్మీదేవికి ఇష్టం ఏమంటే పద్మవనము అంటే గౌరీదేవికి ఇష్టం ఈమెకి కదంబవనం అంటే ఇష్టం కదంబవన చారిణీ అంటారు కదంబవన చారిణి అని వర్ణించారు అంటారు అలా వర్ణిస్తారనమాట కదంబేసి కదంబ వనవాసిని అని పోయికడన్నారు ఇదే మాట మనకి కాళిదాసు గారు కూడా కదంబ వనవాసిని అంటారు శ్యామ శ్యామలా తండకంలో వాణిక్య వీణాముపలాయంతి అని చెప్పినప్పుడు మతంగ కన్యగా కూడా చెప్పారు అమ్మవారి అంటే మతంగ మహర్షి యొక్క ఫలముగా అమ్మవారిని వర్ణిస్తారు ఇక్కడ కాబట్టి కదంబవన వాసిని సదా మదా సదా మదా ఎల్లప్పుడూ ఆమె తన యొక్క ఇదేమంటారు దాన్ని అమృతాన్ని స్వీకరించి ఉండడం వల్ల మదలోచిని అంట ఆ కళ్ళు కొంచెం అలా మూసి ఉంటాయట ఆ ఉండేటువంటి స్వరూపాన్ని కూడా అద్భుతంగా వర్ణిస్తారు అట్లాంటి సదా మదాచనామాని ఈ విధంగా పదహారు నామాలు చెప్పారు షోడశ కుంభ సంభవ ఏతాని కుంభజ అని వర్ణించారు అంటే ఈ నామాలని ఎవరు చెప్పారు స్వామి చెప్పారు ఎవరికి చెప్పారు అంటే స్వామి ఆయన ఎదురకుండా కూర్చున్నటువంటి అగస్త్య మహర్షికి చెప్పారు తరువాత ఈ శ్యామల నామాలలో రాజశ్యామల అని లఘుశ్యామల అని శుకశ్యామల అని సారికా అని హసంతికా శ్యామల అని వీణాశ్యామల అని వైనిక శ్యామల అని ఇట్లా ఎనిమిది పేర్లు చెప్పారు హసంతిక ఆమె ఎప్పుడు నవ్వుతూ ఉండేటటువంటి స్వరూపంతో సదా ఆమె ముఖం ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంది అలా నవ్వుతూ ఉండేటువంటి స్వరూపం ఒకటి సుఖప్రియ చిరుకన చేత ధరించినటువంటిది ఒకటి సారికా శ్యామల సారిక అంటే గోరువంక గోరువంక ఆసనంగా కూడా ఉంటుంది అట్లా చెప్పారు ఇక్కడ తర్వాత హసంతిక సుఖశ్యామల లఘుశ్యామల రాజశ్యామల ఈ పేర్లు మనం చూస్తే ఒక్కొక్క అమ్మవారు అనేకమైనటువంటి శక్తులతో ఉంటుంది ఏ కాబట్టి రాజశ్యామల అనేటువంటి అమ్మవారిని మనం ఉపాసన చేస్తే రాజయోగం కూడా ఇస్తారు ఒక మంత్రి అవ్వాలి అంటే లేదా ఏదైనా ఒక విశేషమైనటువంటి పదవి సంపాదించాలి అంటే కూడా రాజశ్యాముల యొక్క అనుగ్రహాన్ని పొందమని చెప్తారు ఇందులో ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క దేవతగా చెప్పారు అలాగే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధానం చెప్తారు వాటి వాటిలో వినియోగించేటువంటి అనేకమైనటువంటి సంభారాలు కాలాలు వాటి వాటి యొక్క ఫలములు విధానాలు ఇవన్నీ కూడా చెప్తారు అయితే ఇక్కడ సరస్వతీదేవి వాళ్ళ మనం చెప్పుకునేటువంటిది శుద్ధపంచమికి వచ్చేటువంటి శ్రీపంచమి నాడు సరస్వతీదేవిని మనం ఆరాధన చేసేటువంటి వారు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా చెయ్యాలి సరస్వతీదేవికి తెల్లని వస్తువులు తెల్లని ఆభరణాలు తెల్లని అంటే ఇష్టం అన్నీ తెలిపే కాబట్టి అమ్మవారికి తెల్లని మాలికలు పుష్పమాలికలు జాజి విరజాజి మల్లెలు మొల్లలు ఇలాంటివన్నీ పుష్పాలుగా తీసుకోవచ్చు తర్వాత వస్త్రం తెల్లని వస్త్రాలు ధరించ ధరింపచేయాలి తర్వాత నివేదనలు కూడా మనం చూస్తే తెల్లని నివేదనలు ఏమిటన్నాయి అంటే పాలు పెరుగు వెన్న అలాగనే పేలాలు రవ్వలొడ్డు తెల్లగా ఉంటుంది కదా ఇట్లా నవనీతమని ఇట్లా ఇవన్నీ కూడా తెల్లనివి అమ్మవారికి నివేదన చేయమన్నారు ఇట్లాంటి శ్రీపంచమి రోజున ఎవరైతే అమ్మవారిని ఉపాసన చేసేటువంటి మహానుభావులు ఉపాసన చేస్తారు వాగ్దేవతని ఎందుకంటే మన అందరికీ కూడా వాక్కు కావాలి కదా వాక్కు లేకుంటే ఏది కాదు జడుగా ఉండిపోతాడు ఒకప్పుడు మనకి వాక్కు లేకపోయినా కూడా చూడండి వాడు చెప్పేటువంటి భావం కూడా మనకు అర్థం అంటే ఇక్కడ జ్ఞానస్వరూపుడిగా అంటే అనమాట వాడు వాక్కు లేదండి వాక్కు లేకపోయినా వాడు ఏదో చెప్తాడు మనకు అర్థం అవుతుంది వాడు మంచిది కావాలంటాడు అనుకోడు మనకు అర్థం అవుతుంది కదా అట్లాగే వాడికి ఏదో వస్తువు కావాలంటాడు అర్థం అంటే ఏంటి వాళ్ళు ఉండేటువంటి ఒక తపన ఉంది అది జ్ఞానం ఆ జ్ఞానం కూడా అమ్మవారి స్వరూపమే ఏ వాక్కు ఉంటే సరే సమస్య లేదు చెప్పక్కరు కాబట్టి వాక్కులందరికీ కావాలి బుద్ధి వైభవం చిన్నపిల్లలకి వారు అధ్యయనం చేసినటువంటి పాఠాలు కానీ కానీ గుర్తుండాలి అంటే మేధాసంపత్తి ఉండాలి మేధాసంపత్తి ఉండాలి అంటే సరస్వతి అనుగ్రహం అట్లాగనే చెప్పిన పాఠప్రతండి అంటే జ్ఞానం ఉండాలి జ్ఞానం కావాలంటే మళ్ళీ సరస్వతి కావాలి జ్ఞానమైన అర్థమైనటువంటి పాఠం చెప్పాలి మళ్ళీ చెప్పాలి వస్తే వాక్కు ఉండాలి ఇట్లా ఓదానికి కూడా లింక్ అనమాట కాబట్టి సమస్తం కూడా ఆ వాక్కుల ఎందు ఆధారపడి ఉన్నది కాబట్టి రేపు పంచమి రోజున అందరూ కూడా పంచమి వసంత పంచమి అనే దాన్ని అంటారు అందరూ కూడా పిల్లల చేత కూడా చక్కటి సరస్వతి పూజ చేయించి పుస్తక పూజ కానీ ఆ కల కలములు అమ్మవారి చేతిలో ఘంట కూడా హలాని శంఖముసలే చక్రంధనుస్సాయకం అస్తాబ్ధియతదిం ధనహంతవలసతు శీతాంసుతుల్యప్రభ గౌరీదేహసముద్భవ త్రిజగతా మాధార భూతా మహా పూర్వా మత్ర సరస్వతీ మునుభయే సంభాదిర ఇత్యాదిని మని సప్త చిద్రలు శుంభ నిశుంభ ఖండం చేస్తున్నానమాట వాళ్ళతో యుద్ధం చేసినప్పుడు అమ్మవారు మహా సరస్వతిగా ఉద్ధమించ అన్నప్పుడు దాంట్లో ఘంటా శూల హలాని అంటే గంటా చేతిలో గంట ఉంటుంది ఆమెకి ఘంటము ఘంటము ఘంట చేతిలో ఉండే ఘంట అనమాట అలాగనే అమ్మవారిని లేఖనిగా కూడా వర్ణిస్తాం లేఖని అంటే పత్రము లేఖము అంటే మన దగ్గర ఉండేటువంటి ఒక పుస్తకం కానీ పెన్ను కానీ పురుషులు కానీ అవన్నీ అంటే అవన్నీ కూడా విద్యాస్వరూపంగానే మనం భావిస్తాం ముందు పుస్తక పూజ చేస్తాం మనందరం కూడా ఏదైనా వ్యాపారం చేస్తే ముందు పుస్తకం పూజ చేస్తాం అంటే సరస్వతీ దేవుని పూజించి తర్వాత వ్యాపారంలో తిరుగుతూ అప్పుడు ఆ డబ్బుతో ఏదో కార్యక్రమం చేస్తాం ప్రారంభం అట్లా లక్ష్మీదేవిని మన దగ్గర శక్తి ఉంది కాబట్టి గౌరీదేవి అంటే ఎల్లప్పుడూ కూడా మనము త్రిశక్తుల్ని ఆరాధన చేస్తున్నాము అనేటువంటిది మర్చిపోకుండా ఉండాలి ఇప్పుడు కూడా త్రిశక్తుల యొక్క శక్తి మనలో ఉంది ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి అవ్వండి ఇచ్చాశక్తి అవ్వండి ఇచ్చాశక్తి లక్ష్మీదేవి స్వరూపం అయితే జ్ఞానశక్తి సరస్వతి స్వరూపం అయితే క్రియాశక్తి పార్వతీ స్వరూపం అనమాట కాబట్టి మూడు శక్తుల యొక్క ఉనికి మనలో ఎప్పుడూ ఉంటూ ఉంటుంది కాబట్టి అందులో ప్రధానమైనటువంటి జ్ఞానశక్తి యొక్క స్వరూపమే సరస్వతీదేవి కాబట్టి ఆమె ఎప్పుడూ శుద్ధంగా తెల్లగా వర్ణింపబడుతుంది కాబట్టి అని వర్ణిస్తారు ఎక్కడ చెప్పినా కూడా మీ దేవిని తెల్లగానే పుస్తకధారిణి అంట ఇట్లా ఎక్కడ చెప్పినా కూడా సరస్వతీదేవి వర్ణాన్ని మనం ఎక్కడ చూసినా కూడా తెల్లగానే వర్ణించబడుతుంది కాబట్టి అటువంటి దేవి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా శ్రీ శ్రీపంచారు అందరూ కూడా సరస్వతి ఉపాసన ఆరాధన చెయ్యాలి అనంతరం కోరుకుంటున్నాం స్వస్తి సమస్త సన్మంగళాన్ని శుభం భూయ